మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్కులు సుద్దపల్లి నాగరాజు గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడదాం. ఈరోజు ఏ టాపిక్ వారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే తల్లి.
ఇప్పుడు చైత్ర అమావాస్య అంటే అమావాస్య అంటేనే చాలా విశిష్టమైంది. అలాంటిది ఈ చైత్ర అమావాస్య చైత్ర పౌర్ణమితో సమానం అవుతుందా? ఈ రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి? ఎలాంటి అంటే జాతకరీత్యా ఎలా చేసుకోవాల్సి ఉంటుంది మాకు కొంచెం చెప్పండి.
ఇక్కడ మనందరికీ కూడా పౌర్ణమి అనగానే చాలా విశేషంగాను, అలాగే అమావాస్య అనగానే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ప్రతిరోజు మంచి రోజే. కాకపోతే ఇక్కడ ఈసారి చైత్ర అమావాస్య అనేటువంటిది ఆదివారం అమావాస్య రూపంలో వస్తుంది మనకి. అందులో ఆదివారం అమావాస్య అనగానే చాలామంది తాంత్రికులు వీళ్ళందరూ కూడా ఏదో సత్ఫలితం వస్తుందని చేస్తూ ఉంటారు. ఒక తాంత్రికులే కాదు, లేదా మంత్రబలం కోసం చేసేవాళ్లే కాదు, మనకున్నటువంటి జాతకంలో పరిహారాల కోసం ఈ చైత్ర అమావాస్యని మనం తప్పకుండా ఉపయోగించుకోవచ్చు, మన సత్ఫలితాలు పొందవచ్చు. ఎలా అంటే ఇప్పుడు జాతకంలో చాలామందికి శని రాహువుల వల్ల వివాహ దోషం కలుగుతుంది. ఒక కుజుడి వల్లే కాదు, వివాహంలో శని రాహువుల వల్ల వివాహ దోషం కలుగుతుంది. అలాగే ఈ అమావాస్య రోజున చంద్రరాహువులు లగ్నంలో ఉన్నటువంటి వాళ్ళు, చంద్రరాహువులు పంచమ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనందరికీ కూడా విశేషంగా ఎక్కడెళ్ళి చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలన్నది చాలామంది అడుగుతున్నట్టు, అంటే చాలామందికి తెలియనటువంటిది.
తెలియకుండా
ఇక్కడ మనందరికీ కూడా భైరవకోన అనేటువంటి ఒక ఊరుంది. అది మన సినిమాలో చెప్పుకునే భైరవకోన కాదు, నిజంగా భైరవకోన అనేటువంటి ఒక ఊరుంది. ఎక్కడ అంటే అది ప్రకాశం జిల్లాలో సీతారాంపురం, నెల్లూరు జిల్లా సీతారాంపురం మధ్యలో ప్రకాశం జిల్లాలో ఒక భైరవకోన అనేటువంటి ఒక గుడి ఉందన్నమాట. భైరవకోన అంటే ఈ గుడి చాలా విశేషమైనది. ఎందుకంటే ఎక్కడైనా దుర్గాదేవిని మీరు అందరూ, అంటే మన విజయవాడలో కావచ్చు, ఇంకెక్కడైనా దుర్గమ్మ వారిని మీరు ఒక మొహంతోనే చూస్తారు. కానీ ఇక్కడ త్రిముఖి దుర్గాదేవి అంటారు. ఈ త్రి మూడు ముఖాలతో కలిగి ఉన్నటువంటి దుర్గాదేవి ఉంటుంది.
మూడు ముఖాలు,
కాబట్టి ఈ త్రిముఖి దుర్గాదేవికి ప్లస్ అక్కడ ఉండేటువంటి క్షేత్రపాలకుడైనటువంటి భైరవుడు ఉంటాడు అక్కడ. కాబట్టి దాని పేరు భైరవ కోన. కాబట్టి ఈ భైరవ కోనలో పౌర్ణమితో పాటుగా ఈ అమావాస్య రోజు కానీ మనం అక్కడ అమ్మవారిని సేవించిన, భైరవుడికి దీపం పెట్టిన మన జాతకంలో ఉండేటువంటి, అంటే శని రాహుల యొక్క కలయిక వల్ల దోషం కావచ్చు, చంద్రరాహుల యొక్క కలయిక వల్ల దోషం కావచ్చు, అలాగే శనికేతుల వల్ల, అలాగే చంద్రకేతుల వల్ల కలిగేటువంటి దోషాలకి ఈ అమావాస్య రోజున, అంటే చైత్ర మాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజున ఆ దుర్గాదేవికి కానీ మనం పూజ చేయగలిగితే, ఇది చాలామందికి తెలియదు అనమాట.
అవును.
అంటే తెలుసుకోవడం ద్వారా మనం పరిహారాలు చేసుకోవచ్చు,
అంటే అమావాస్య అంటేనే ఏదో నెగిటివ్గా అనిపిస్తూ ఉంటుంది చాలామంది.
కానీ చాలా తప్పు. ఎందుకంటే చీకటి నుంచి వెలుతురు పుట్టింది తప్ప వెలుతురు నుంచి చీకటి పుట్టదు. కాబట్టి అమావాస్య నుంచే మనకి గొప్ప స్థితికి వెళ్తుంది. అందుకనే దక్షిణాది వారు అమావాస్యని విశేషంగా పూజిస్తారు.
హ్మ్.
ఒక పౌర్ణమి నుంచి పౌర్ణమి వెలుగు ఎప్పుడూ ఉండదు, ఎందుకంటే అమావాస్య కూడా ఒక రోజు వస్తుంది కాబట్టి అమా ప్రతిరోజు మంచి రోజే అన్నమాట.
అవును. హ్మ్.
కాబట్టి అమావాస్య రోజు కూడా మనం తప్పకుండా వెలుతురును నింపగలిగితే, అంటే దీపం పెట్టగలిగితే, అంటే రాత్రులు అక్కడ అది అడవిగా ఉంటుంది కాబట్టి రాత్రులు ఉండనివ్వరు.
హ్మ్.
కాబట్టి పగలిపూటనే మనం అమావాస్య రోజున అక్కడ జనరల్గా అమావాస్య అంటే రాత్రులు చేయాల్సి వస్తుంది, కానీ అక్కడ రాత్రులు ఉండనివ్వరు, ఎందుకంటే గుడి ఉండదు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి పగలు అంటే రాత్రి చీక్ అంటే ప్రదోషకాల సమయం వరకే ఉండగలిగి మనం రాగలిగితే అక్కడ విశేషమైనటువంటి ఫలితాన్ని అందుతుంది.
హ్మ్.
కాబట్టి త్రిమూర్తి దుర్గాదేవి అనేటువంటి ఆలయం అక్కడే ఉంది కాబట్టి ఇది చారా చారిత్రాత్మకంగా కూడా చాలా విశేషమైన గుడి. ఇప్పటిది కాదు, ఎప్పుడో పల్లవుల నాటి కాలంలోనూ చోళుల కాలంలోనూ అది కట్టినటువంటి గుడి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నటువంటి గుడి కూడా మీకు పెద్ద ఆలయంగా ఉండదు.
హ్మ్.
ఎలా ఉంటుందంటే అక్కడ ఆలయం ఒక కొండని తొలచి ఆ కొండ లోపల గుడి ఉంటుంది.
ఓకే.
చిన్న చిన్న గుహల్లో గుడి ఉన్నట్టుగా అక్కడ గుడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
శైవక్షేత్రంగా అమ్మవారి గుడిగా అక్కడ విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతుంది. అలాగే అద్భుతమైనటువంటి జలపాతం ఉంటుంది.
ఓకే.
అక్కడ పర్యాటకంగా కూడా మీకు ఉపయోగ ఆహ్లాదకరంగా ఉంటుంది.
హ్మ్.
మీరు రెండింటిని ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆ చైత్ర అమావాస్య రోజున ఆదివారం వచ్చింది కాబట్టి ఈ ఆదివారం అమావాస్య విశేషమైనటువంటి ఫలితాన్ని తప్పక ఇస్తుంది. ఎందుకంటే భగవంతుడు మనకి సృష్టిలో ఎన్నో జీవులను సృష్టించినప్పటికీ కూడా మనిషికి మాత్రమే అద్భుతమైనటువంటి విజ్ఞానాన్ని తెలుసుకునే విధంగా, మనం ఎక్స్ప్రెస్ చేసే విధంగా మనకి అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అమావాస్య అనగానే భయపడకండి. అమావాస్య రోజు కూడా మనం సత్ఫలితాలు పొందాలంటే త్రిముఖ దుర్గాదేవిని, అందులో కూడా భైరవ క్షేత్రంలో భైరవుడు అక్కడ అధిపతిగా ఉన్నటువంటి క్షేత్రంలో మనం పూజ కానీ చేయగలిగితే, ఆ గుడికి వెళ్ళి అక్కడ దీపంగాని ఉంచగలిగితే మన జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి అమావాస్య చీకట్లు అంటే భయాందోళనలు, చాలామందికి ఏమవుతుందంటే చంద్రరాహుల యొక్క కలయిక లగ్నంలో ఉన్నటువంటి వాళ్ళు మానసికమైనటువంటి స్థితిని సరిగ్గా కలిగి ఉండరు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే ఊరికనే కోపం రావటం, ప్రతిదానికి భయపడటం, ఇలాంటి లక్షణాలు ఉండేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
అలాగే శని రాహుల యొక్క కలయిక ఉన్నటువంటి వాళ్ళు మొండిగా, అలాగే వాళ్ళ జీవితంలో ఎంత ఉన్నా కూడా తృప్తి లేనటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు ఉంటారు. ఈ శని రాహువులు అష్టమ స్థితిని కానీ పొంది ఉన్నట్టయితే అనారోగ్యం కూడా కలుగుతుంది అనమాట, అంటే సరైన స్థానంలో లేకపోతే.
హ్మ్.
ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ చైత్ర అమావాస్య రోజున ఈ త్రిముఖి దుర్గాదేవి ఆలయంలో కానీ మనం దీపం, నువ్వేం చేయలేదు, దీపం పెట్టి అంత ప్రసాదంగా ఒక బెల్లం ముక్క కూడా అక్కడ నైవేద్యంగా, లేదా ఇంటి నుంచే అక్కడ ఏం దొరకవు మనం, ఎందుకంటే అది అడవిలో ఉంటుంది, కాబట్టి మీరు అక్కడ తప్పకుండా మీరు ఇంటి నుంచే నువ్వులతో చేసినటువంటి, నువ్వులు బెల్లంతో చేసినటువంటి ప్రసాదాన్ని తీసుకెళ్ళి అక్కడ ఉంచి మీరు ఆహారం అంటే దాన్ని మనం స్వీకరించగలిగినా, మనం నలుగురికి పెట్టగలిగినా కూడా, అది చాలామంది నువ్వులు బెల్లం అంటే అదేదో దోషానికి ఇస్తున్నారు అని అని అనుకొని మీరు అనుకోవద్దు.
హ్మ్. హ్మ్. ఆ! అడవి ప్రాంతం. పరిహారం అనుకుంటారు.
నువ్వులు బెల్లం తింటే మన శరీరంలో లడ్డు తింటే మనకు అద్భుతమైన ఐరన్తో పాటు రక్తం పడుతుంది, అలాగే మనకి కాల్షియం దొరుకుతుంది, ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది.
ఆరోగ్యరీత్యా కూడా.
కాబట్టి దాన్ని చాలామంది అది దోషానికి ఇచ్చే ఇది మాత్రంగా ఆలోచించకండి, మీకు ఆరోగ్యానికి భగవంతుడు పంపించిన ప్రసాదంగా ఆలోచించండి. అప్పుడు తప్పకుండా మీకు అది మేలు జరుగుతుంది. ఎందుకంటే యద్భావం తద్భవతి. మనం ఆలోచించే ఆలోచనలోనే ఎప్పుడూ కూడా ఫలితం ఉంటుంది. మంచి చెడు అనేది కూడా మన ఆలోచనలో నుంచి పుడుతుంది. మనం ఆ సందర్భాన్ని బట్టి మంచి చెడులు ఉంటాయి తప్ప ఎప్పుడు మంచి మంచిగాను ఉండదు, చెడు చెడుగాను ఉండదు.
అవును.
ఒక్కొక్క సందర్భంలో చెడు కూడా నీకు మేలు చేస్తుంది, ఒక్కొక్క సందర్భంలో మంచి కూడా చెడు చేస్తుంది. ఎందుకంటే మనం మంచికి వెళ్ళిన రోజున కూడా చెడు చాలామంది జరుగుతుంటుంది. కాబట్టి అమావాస్య చీకటిల నుంచి మీ జీవితంలో అంటే మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు, చీకటిని నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు, ఇక మీదట నెగిటివ్గా ఫీల్ అవ్వకండి. ఎందుకంటే చీకటి నుంచి వెలుతురు పుడుతుంది. చీకటిని నువ్వు కొద్దిగా ఓర్చుకోగలిగితే, అంటే నీ కష్టాన్ని కొంచెం ఓర్చుకోగలిగితే నీకు ఖచ్చితంగా వెలుతురు అనే సుఖం దొరుకుతుంది. అది ఇక్కడ ఈ క్షేత్రంలో చేస్తే తప్పకుండా మీరు ఏం లేదు, అక్కడ అమ్మవారికి ఎర్రటి పుష్పాలు ఇవ్వండి తీసుకు, ఎందుకంటే అమ్మవారికి ఎర్రటి పుష్పాలు ఇవ్వాలి.
అవును.
భైరవుడికి ఏమీ దొరకకపోయినా జిల్లేడు పూలు దొరుకుతాయి,
ఎక్కడ ఎక్కడ చూసినా అవే ఉంటాయి.
ఎక్కడ చూసినా దొరుకుతాయి. ఇంకా వెళ్తూ వెళ్తూ జిల్లేడు పువ్వుని తీసుకెళ్ళినా సరే ఆ భైరవుడి దగ్గర ఉంచినా మీకు సత్ఫలితం. ఎందుకంటే భగవంతుడు మన దగ్గర నుంచి ఏమి కోరడు. ఆయన అడిగేది, ఒక పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఓ పువ్వు పండు ఎత్తుకెళ్ళమంటారు, చిన్నపిల్లలకి వెళ్ళేటప్పుడు ఓ పండు తీసుకెళ్ళమంటారు.
పండు.
ఎందుకంటే వాళ్ళు ఎదురు చూస్తారు అన్నట్టు. భగవంతుడు మనకి ఎదురు చూడడు, మనం కృతజ్ఞతతో ఇచ్చేటువంటిది. నాకు ఇటువంటి ఇబ్బంది నుంచి తొలగించని ప్రార్థన చేస్తూ మనం ఒక పుష్పాన్ని ఉంచినా కూడా అది విశేష ఫలితాన్ని ఇస్తుంది. లేదు అన్ని నీళ్లు శివుడి మీద పోసినా కూడా మనకు విశేషమైన ఫలితం వస్తుంది అని మన పూర్వీకులు చెప్పారు. కాబట్టి ఈ సృష్టిలో మనం ఇవ్వగలిగింది ఏదైనా ఉంది అంటే అది మన ప్రాణం, మనం ఇవ్వలేం కదా. ఆత్మతృప్తి కోసం ఒక నీటిని, అంటే ఉదకాన్ని, లేదా ఒక పత్రాన్ని, ఒక పుష్పాన్ని.
పుష్ప.
పత్రం అంటే మనందరికీ తెలుసు మారేడాకు.
అవును. మారేడు.
ఈ మారేడు దళాన్ని ఉంచినా కూడా శివుడి మీద ఒక నీటి చుక్క వేసినా కూడా మనకి సత్ఫలితం దొరుకుతుంది. కాబట్టి ఈ చైత్ర అమావాస్య రోజున మీరందరూ కూడా ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి మీరు ఏదైనా సిద్ధించుకోవాలి అంటే, అంటే మనకున్నటువంటి న్యాయమైనటువంటి కోరిక జరగనటువంటిది ఏదైనా ఉందో దాన్ని సిద్ధింపజేసుకోవాలి అంటే ఈ చైత్ర అమావాస్య రోజున, అది ఆదివారం వచ్చింది కాబట్టి తప్పక త్రిముఖ దుర్గాదేవిని అలాగే భైరవుణ్ణి పూజిస్తే రెండు కలిసి భైరవకోనలో ఉన్నాయి కాబట్టి ఇంకెక్కడా దొరకదు కాబట్టి మీకు ఆ క్షేత్రాన్ని దర్శించండి తప్పకుండా.
ఉమ్.
ఎందుకంటే అందులో ఆదివారం వచ్చింది, మీ అందరికీ సెలవు ఉంటుంది కాబట్టి ఆ క్షేత్రాన్ని అద్భుతంగా మీరు అంటే అక్కడ ఉన్న ప్రకృతిని కూడా ఎంజాయ్ చేయగలుగుతారు.
ఉమ్.
కొంచెం ఆహారాన్ని మీరు తీసుకెళ్ళగలిగితే, మీరు సాయంత్రం దాకా ఉండి దీపం అంటే ప్రదోషకాల సమయంలో దీపం పెట్టి రాగలిగితే, మీ సొంత వెహికల్స్ లాంటివి ఏమైనా పెట్టుకొని వెళ్ళగలిగితే మీరు ఇబ్బంది పడకుండా వెళ్తారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అక్కడ మంచి ఫలితం అనేది దొరుకుతుంది. అక్కడ ఉన్న నీటిని ఒక దారగా శివుడి మీద ఉంచినా కూడా మీకు అటువంటి సత్ఫలితం దొరుకుతుంది. చాలా అద్భుతమైనటువంటి ప్రాంతం అది. మీరు వెళ్ళి దాన్ని క్షేత్రాన్ని దర్శించి అక్కడున్న ఫలితాన్ని పొందితే అందరికీ కూడా అంటే చెడు భావన పోతుంది.
ఉమ్.
అమావాస్య రోజున ఉండేటువంటి అంటే చెడ్డది అన్న భావన పోతుంది.
ఉమ్.
అమావాస్య కూడా గొప్ప రోజు అన్నటువంటి విషయం మీకు తెలుసు. ఇంకొక విషయం, చాలామంది అమావాస్య రోజు పుట్టకుండా ఉండరు, నేను పుడతాం.
అవును, పుడతారు.
ఇలాంటి వాళ్ళకు కూడా సత్ఫలితం దొరుకుతుంది.
ఉమ్. అవును.
కాబట్టి అమావాస్య ఏ రోజు పుట్టిన వాడికి ఆ రోజు మంచి రోజు, అది గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్.
చాలామంది మంచి రోజు కాదేమో అనుకుంటారు, కానీ అమావాస్య రోజు జన్మించి ఉంటే ఖచ్చితంగా ఆ రోజుని కూడా మీరు కానీ, ఎందుకంటే అది మీకు ఉపయోగపడుతుంది, ఎందుకంటే మీరు పుట్టినరోజు కాబట్టి అందరికీ ఉపయోగపడకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
అలా పుట్టినటువంటి వాళ్ళకు కూడా ఈ చైత్ర అమావాస్య రోజున దీపం పెడితే వాళ్ళకు ఉన్నటువంటి దోషాలు, అదే పెళ్లి కానిటువంటి దోషం కావచ్చు, సంతాన దోషం కావచ్చు, అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి దోషం కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి దోషాలకు పరిహారంగా ఈ చైత్ర అమావాస్య రోజున చిన్న దీపాన్ని ఆ భైరవుడు దుర్గాదేవి దగ్గర ఉంచటం ద్వారా సత్ఫలితాన్ని పొందుతారు.
ఉమ్. ఉమ్. చాలా అంటే కొత్త విషయాన్ని చెప్పారు గురువుగారు. త్రిముఖ దుర్గాదేవితో పాటు భైరవుడు కూడా ఉన్న ప్లేస్ మాకు చాలా చక్కగా వివరించారు. అలాగే చైత్ర అమావాస్య గురించి విశిష్టత కూడా చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే.